హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను వినిపించబోయే కథ Palukey bangaaramayenaa. కథ రచయిత్రి శ్రీ అప్పరాజు నాగజ్యోతి గారు. నేను సునీత. Welcome to Telugu Kathalokam. నాన్న, నువ్వు కొనే ప్రతి వస్తువు నాన్నమ్మ కోసమేనా? కొత్త ఏసీని అమ్మ గదిలో బిగించమంటూ నేను పనివాళ్లతో చెప్తూ ఉంటే విన్న మా అబ్బాయి శైలేష్ తన అయిష్టతను బాహాటంగా ప్రదర్శించేసి విసురుగా బయటికి వెళ్ళిపోయాడు. కొడుకు మాటలు బిగ్గరగా వినిపిస్తూ ఉంటే వంటింట్లో నుండి హాల్లోకి వచ్చిన కోమలితో, పెద్దంతరం చిన్నంతరం లేకుండా ఎంత పెడసరంగా మాట్లాడుతున్నాడో చూడు అన్నాను నేను కోపంగా. వాడన్న దాంట్లోనూ నిజం ఉంది కదండి. 6 నెలల క్రితం ప్లాస్మా టీవీ కొంటున్నారని చెప్పగానే ఫ్రెండ్స్తో కలిసి సరదాగా అందులో క్రికెట్ మ్యాచ్లు చూడొచ్చునని వాడు ఆశపడ్డాడు. తీరా చూస్తే మా అమ్మకు చత్వారం ఉంది, పెద్ద స్క్రీన్ పైన బొమ్మలు బాగా కనపడతాయి అంటూ దాన్ని కాస్త తీసుకెళ్లి అత్తయ్య గారి గదిలో పెట్టించారు. ఇలా ప్రతి విషయంలో ప్రథమ తాంబూలాన్ని మీ అమ్మగారికి అందిస్తుంటే ఇంట్లో మిగతా వారికి మండదా మరి అందామె. ఓ పక్కన కొడుకును సమర్థిస్తూనే పనిలో పనిగా తన అక్కసుని వెల్లడించింది మా ఆవిడ. నా చిన్నతనాన్ని నాన్న చనిపోతే ఎన్నో ప్రయాసలు కోర్చి పెంచి పెద్ద చేసిన మా అమ్మకి ఈ మాత్రమైన సౌకర్యాలను కల్పించటం కొడుకుగా నా విధి. అది మాత్రమే కాదు కోమలి, అమ్మ గదిలోనే అన్ని ఏర్పాట్లు ఉంటే అమ్మకి ఇక గది దాటి బయటకొచ్చే అవసరం ఉండదుగా. దాంతో ఆవిడ ప్రాణానికి హాయిగా ఉంటుంది, నీకు వెసులుబాటుగా ఉంటుంది. చీటికి మాటికి అమ్మ హాల్లో తచ్చాడుతూ ఉంటే నీ ప్రైవసీకి భంగం కలిగిందని చిరుబుర్లాడుతూ కంప్లైంట్ చేసేది నువ్వేగా, కాదంటావా? ఆ మాట నిజమేలేండి. అత్తయ్య గారు హాల్లోకి వచ్చి ప్రతి విషయాన్ని ఆరాలు తీస్తూ ఉంటే నాకు మహా చిరాకు. పోనీ ఆవిడ అంతటితో ఆగినా సర్దుకుందును. కానీ అక్కడే సోఫాలో కూర్చుని నా కోసం వచ్చే ఫ్రెండ్స్ అందరితోనూ బాతకాని పెడతారు. ఇక మన రిషిగాడు కనిపించటం ఆలస్యం, వాడి చెవిలో జోరీగలాగా దూరి ఏవో నీతిబోధలు చేస్తూనే ఉంటారు. అవన్నీ వాడికి నచ్చవు. అలాగని పెద్దావిడనేమీ అనలేక నా మీద ఎగురుతాడు. ఈ గోలంతా పడే కంటే మీరన్నట్టుగా ఆవిడకి గదిలోనే అన్ని ఏర్పాట్లు చేయటమే ఉత్తమం. అయినా మీ చాదస్తమే కానీ అత్తయ్య గారి కోసం మీరిన్ని చేస్తున్నా నాకైతే ఆవిడ మొహంలో ఏనాడు పిసిరంతైనా సంతృప్తి కనిపించదు. ఆవిడ నోటి నుంచి మీ గురించిన ఒక చిన్న పొగడ్తా వినిపించదు. Palukey bangaaramayenaa అన్నట్టు ఎప్పుడూ ఆవిడ మూతి బిగించుకునే కూర్చుంటారు అంది. తన చెప్పవలసిన చెప్పేసి తిరిగి వంటింట్లోకి వెళ్ళిపోయింది కోమలి. అమ్మ గురించి చివరిలో తన అన్న మాటలు నాకు అప్రియంగా అనిపించినప్పటికీ ఆ క్షణాన వాటిని నేను అంతగా పట్టించుకోలేదు.
అయితే ఏసీ ఫిట్ చేయటం పూర్తయ్యాక అమ్మ గదిలోకి వెళ్ళి రిమోట్తో టెంపరేచర్ సెట్ చేసి మలయ మారుతంలా వీచిన చల్లగాలిని ఆస్వాదిస్తూ, అమ్మ ఏసీ బాగా పనిచేస్తుంది కదూ అన్న నా మాటలకు అవునన్నట్లుగా కేవలం తలాడించి ఊరుకున్న అమ్మ మోములో నేను ఆశించిన ఆనందం కనిపించినప్పుడు మాత్రం అమ్మ గురించి కోమలి చేసిన వ్యాఖ్యానంలో నిజం లేకపోలేదనిపించింది. ఆ తరువాత మాట్లాడేందుకు ఇక ఏమీ లేదన్నట్లుగా నిర్లిప్తంగా టేబుల్ పైనున్న భగవద్గీతని అందుకుంటున్న అమ్మతో సంభాషణను పొడిగించటం ఇబ్బందిగా తోచి అక్కడి నుండి బయటకు వచ్చేసి హాల్లో సోఫాలో కూర్చున్నాను. నేను హాల్లోకి రావటం చూసిన కోమలి, ఏమండి, మన ఇంటికి కొత్త ఏసీ వచ్చిన శుభ సందర్భంలో మీకు ఇష్టమైన గులాబ్ జామ్ చేశాను తినండి అంటూ చేతికివ్వగా అందుకుని తినబోతూ అమ్మకిచ్చావా కోమలి అని అడిగాను. ఆవిడికి పెట్టకపోతే మీరు ఊరుకుంటారా మహానుభావ? ఆ గదిలోకి ముందుగా సప్లై చేశాకే మీకు ఇస్తున్నానులేండి కాసింత కినుకుగా అంది కోమలి. ఏ మాటకు ఆ మాటే చెప్పాలి. అప్పుడప్పుడు కోమలి నాపైన అమ్మపైన చెణుకులు విసురుతుందే కానీ అమ్మకి ఏ విషయంలోనూ లోటు రానీయదు. అందుకే తనపైన అమితమైన ప్రేమ పొంగుకురాగా, శిల్పారామం చూడాలని ఎప్పటి నుండో అడుగుతున్నావుగా, త్వరగా తయారైరా వెళ్ళొద్దాం అనగానే కోమలి మొహం 1000 వాట్ల బల్బులా వెలిగిపోయింది. ఇదిగో ఇప్పుడే చిటికలో వచ్చేస్తాను అంటూనే నా బుగ్గపైన గట్టిగా ముద్దు పెట్టేసి బెడ్రూమ్లోకి పరిగెట్టింది. తనంతే అల్ప సంతోషి, చిన్న చిన్న వాటికే సంబరపడిపోతుంది. ఆ ఆనందాన్ని అప్పటికప్పుడే అలా ఏదో ఒక చర్య ద్వారా ప్రదర్శించేసి నా మనసును దోచుకుంటుంది. అమ్మ కూడా ఎప్పుడూ అలా మౌనంగా ఏదో కోల్పోయిన దానిలా నిర్వేదంగా ఉండకపోతే అప్పుడప్పుడైనా కోమల్లాగా చక్కగా తన సంతోషాన్ని మాటల్లోనో చేతల్లోనో వ్యక్తం చేస్తే బాగుండును కదా అనిపించింది నాకు. శిల్పారామంలో చూడవలసినవన్నీ చూసేసి ఇంటికి బయలుదేరుతూ ఉండగా హఠాత్తుగా వెనక నుండి నా భుజం మీద చేయి పడటంతో ఉలిక్కిపడి చూస్తే అక్కడ నా చిన్ననాటి స్నేహితుడు కనిపించాడు. అరే కిరీటి, నువ్వేంట్రా ఇక్కడ అంటూనే ఆనందంగా వాడిని కౌగిలించుకున్నాను. చెన్నై నుండి ట్రాన్స్ఫర్ మీద ఇక్కడికి వచ్చి 2 నెలలైంది సాయి. ఆఫీస్ పనుల్లో బిజీగా ఉండటం వలన ఇంతదాకా నిన్ను కలవలేకపోయాను. వీలు చూసుకుని మీ ఇంటికి రావాలనే అనుకుంటున్నాను. ఇంతలో ఇలా కలిసాం. అన్నట్టు మా ఇల్లు ఇక్కడికి దగ్గరలోనే ఉంది. నాతో పాటు మా ఇంటికి రండి. అమ్మ ఎప్పుడు మిమ్మల్ని గుర్తు చేసుకుంటూనే ఉంటుంది అన్నాడు కిరీటి. అలాగేరా అంటూనే కోమలి వైపు తిరిగి, కోమలి, వీడు నా ఫ్రెండ్ కిరీటి. మేము తణుకులో ఉన్నప్పుడు మావి పక్కపక్కిళ్లే. వీడు నేను అక్కడ 6 ఏళ్ళు కలిసి చదువుకున్నాం. తను మన పెళ్ళికి కూడా వచ్చాడు అంటూ పరిచయం చేశాను. ఆ తరువాత కిరీటితో కలిసి వాళ్ళ ఇంటికి బయలుదేరాము.
చెప్పులను ఓ వారగా వదిలి హాల్లోకి అడుగుపెట్టగానే అక్కడ సోఫాలో కూర్చున్న యశోద పిన్నిని వెంటనే గుర్తుపట్టేశాను. అమ్మా, ఎవరొచ్చారో చూడు అన్న కిరీటి మాటలకు కళ్ళజోడు సరిచేసుకుని నా మొహంలోకి 2 క్షణాలు తేరిపార చూశాక, ఎవరది? సాయిరాం కదూ, చానాళ్ళు కనిపించావు, బాగున్నావా బాబు, ఇందిరక్క ఎలా ఉంది అంటూ ఆప్యాయంగా పలకరించింది యశోద పిన్ని. అందరం బాగానే ఉన్నాం పిన్ని, నువ్వెలా ఉన్నావు? నాకేం నిక్షేపంలా ఉన్నాను. బంగారంలాంటి కొడుకు, నెత్తిన పెట్టుకుని చూసుకునే కోడలి పిల్ల, ముద్దులు మూట కట్టే మనవరాలు అంటూ నిండుగా చెప్పిన పిన్ని కళ్ళల్లో కనిపించిన సంతృప్తికి నాకు చాలా సంతోషం కలిగింది. అమ్మ కళ్ళల్లో ఇటువంటి ఆనందం ఎందుకు కానరాదు? కాసేపు ముగ్గురం కలిసి తణుకులో జ్ఞాపకాలు నెమరేసుకుంటూ ఉంటే కోమలి శ్రోతలాగా వింటూ కూర్చుంది. ఇంతలో సడన్గా ఏదో గుర్తుకురాగా, ఏరా కిరీటి, ఈవేళ శిల్పారామం మేనేజర్ని కలవాలన్నావుగా, కలిసావా అన్న పిన్ని ప్రశ్నకు ఆ పని పూర్తి చేసుకుని తిరిగి వస్తుంటూనే అనుకోకుండా అక్కడ మన సాయి కనిపించాడమ్మా అని చెప్పాడు కిరీటి. ఆ తల్లి కొడుకుల సంభాషణ నాలో ఆశ్చర్యాన్ని నింపింది. కిరీటి తన ఆఫీసుకు సంబంధించిన విషయాలను కూడా తల్లితో చెప్పుకోవటం చిత్రంగా అనిపించింది. నా మటుకు నేను అమ్మతో ఇలాంటివి పెద్దగా మాట్లాడను. అడపాదడపా ఆఫీసు విషయాలు ఇంట్లో పంచుకున్నా అది కోమలితోనే. అయినా ఒక తరం వెనుక మనిషి అయిన అమ్మకి నా ఆఫీసు విశేషాలు చెప్తే మాత్రం అర్థం అవుతాయా ఏమన్నానా? అంతలో బయట నుండి లోనికి వచ్చిన వ్యక్తిని భాగ్యలక్ష్మి నా భార్య అని పరిచయం చేస్తూనే ఆమె చేతుల్లో నుండి కూరగాయల సంచులను అందుకుని వంటింట్లో పెట్టొచ్చాడు కిరీటి. సోఫాలో యశోద పిన్ని పక్కనే కూర్చుని కొంగుతో నుదుటిపైన చెమటను తుడుచుకుంటూ, అత్తయ్య, ఈరోజు మార్కెట్లో మీ అబ్బాయికి ఇష్టమైన చింత చిగురు దొరికింది. అలాగే మీకు ఇష్టమైన బొమ్మిడాయలు దొరికాయి. ఈ రాత్రికి వంట ఏం చేయమంటారు అని భాగ్యలక్ష్మి అడుగుతూ ఉంటే, బాగా అలసిపోయినట్టున్నావు, ఈ వేళటికి రెస్ట్ తీసుకోమ్మా. నేను ఇందాకే టమాటో పచ్చడి చేసి వంకాయ కూరలకు మసాలా కూడా రెడీ చేశాను. అన్నము కూరలు అరగంటలో అయిపోతాయని చెప్తూ, సాయి, మీరు ఈవేళ ఇక్కడే భోంచేయండి, నీకు టమాటో పచ్చడి అంటే చాలా ఇష్టం కదా అంది యశోద పిన్ని. నా ఇష్టాలు నీకెంత బాగా గుర్తున్నాయి పిన్ని అంటూ ఆశ్చర్యపోతూనే, ఇప్పుడు భోజనాలు అవి వద్దు, ఆలస్యం అవుతోంది, అమ్మ ఒక్కతే ఉంది, మరోసారి తీరిగ్గా వస్తామన్నాను. అయ్యో, అమ్మని ఇంట్లో ఒంటరిగా వదిలొచ్చావా? అలా అయితే త్వరగా బయలుదేరు సాయి, నిన్ను విడిచిపెట్టి ఉండటం అంటే ఇందిరక్కకి ఎంత నరకమో నాకు బాగా తెలుసు.
అప్పట్లో మన కాంపౌండ్లో ఆడవాళ్ళమంతా కలిసి అడపాదడపా సినిమాకో షాపింగ్ ప్రోగ్రాంకో వేస్తే మా సాయి ఇంటికి వచ్చేటప్పటికి నేను ఇంట్లో ఉండకపోతే వాడు బెంగ పెట్టుకుంటాడు. వాడు లేకుండా నాకు ఎక్కడికి వెళ్ళబుద్ధి అయ్యేదంటూ ఇల్లు కదిలేదు కాదు మీ అమ్మ. ఎప్పుడైనా పొరపాటున వచ్చినా ముళ్ళపైన ఉన్నట్టుగా ఉండి కాసేపటికే ఇంకా మా సాయి ఇంటికి వచ్చే టైం అయిందంటూ ఉరుకులు పరుగుల మీద వెళ్ళిపోతూ ఉండేది. దాని పంచప్రాణాలు నువ్వేరా. నువ్వు మీ అమ్మ కళ్ళెదుట మసులుతూ ఉంటే నాలుగు మాటలు దాంతో నవ్వుతూ మాట్లాడితే చాలు, దాని మనసు పొంగిపోతుంది. మీరు ఇంటి నుండి బయలుదేరి ఎంతసేపు అయిందో ఏమో, త్వరగా వెళ్ళు బాబు. అయినా అమ్మను కూడా తీసుకొచ్చుంటే బాగుండేది కదా, తను కదలలేని పరిస్థితిలో కానీ లేదు కదా అంటూ ఆందోళన పడింది యశోద పిన్ని. పిన్ని మాటలు నాలో నిద్రాణమైన బాల్య జ్ఞాపకాలని తట్టిలేపాయి. నిజమే, నా చిన్నతనంలో నేను ప్రతిదీ అమ్మతో పంచుకునేవాడిని. స్కూల్ నుండి నేను ఇంటికి తిరిగి వచ్చే వేళకి అమ్మ ఇంట్లో ఉండకపోతే నాకు అస్సలు తోచేది కాదు. ఏ రోజుకు ఆ రోజు ఆ వేళ ఎలా గడిచిందో పూసగుచ్చినట్టుగా వివరంగా అమ్మతో చెప్పుకోకుంటే నాకు పిచ్చెక్కినట్టుగా ఉండేది. ఆ మాటకొస్తే నేను ఉద్యోగంలో చేరిన మొదట్లో కూడా ఆఫీస్ కబుర్లని అమ్మతోనే పంచుకునేవాడిని. అదేంటో మరి కోమలితో పెళ్ళయ్యాక నా అలవాట్లన్నీ మారిపోయాయి. కోమలి తల్లిదండ్రులు, బంధువర్గము ఇదే ఊళ్ళో ఉంటారు. తనకి స్నేహితురాళ్ళు కూడా ఎక్కువే. పెళ్ళైన మొదట్లో తరచుగా వాళ్ళ ఇళ్ళకి మేము వెళ్ళటం లేదా వాళ్ళని మా ఇంటికి భోజనాలకు పిలవటం జరుగుతూ ఉండేది. 2-3 రోజులు వరుసగా ఏవైనా హాలిడేస్ కలిసి వస్తే అందరం కలిసి పిక్నిక్లకి, టూర్లకి వెళ్తూ ఉండేవాళ్ళం. అమ్మని మాతో రమ్మంటే తను పెద్దగా ఇంట్రెస్ట్ చూపేది కాదు. నేను బలవంతం చేయకపోతే పెద్దవారు ఆవిడని ఇబ్బంది పెట్టడం దేనికి, ఆవిడికి ఎలా ఇష్టమో అలానే ఉండనివ్వండి అనేది కోమలి. అలా వివాహం తర్వాత కోమలితో నా బంధం బలపడి నా మనసుని, తలపులని తనతో పంచుకోవటం మొదలెట్టగానే నాకు తెలియకుండానే అమ్మకి నాకు మధ్యన దూరం పెరిగిపోయి మాటలు తగ్గిపోయాయి. భోజనం చేశావా, మందులు వేసుకున్నావా అటువంటి పొడి పొడి మాటలే తప్ప అమ్మతో నేను నోరారా కబుర్లు చెప్పి ఎన్నాళ్ళయిందో. నేను అలా ఆలోచనలో ఉండగానే, చూడు నానమ్మ, అమ్మ నన్ను ఐస్ క్రీమ్ తిననివ్వటం లేదు అంటూ తల్లిపైన ఫిర్యాదుతో నాన్నమ్మ పక్కనే వచ్చి కూర్చుంది కిరీటి కూతురు. మరే ఐస్ క్రీమ్ తింటే నీకు రొంప చేసి జ్వరం వస్తుందేమోనని అమ్మ భయం తల్లి. 4 రోజులు ఆగితే స్కూల్లో పరీక్షలు అయిపోయి సెలవులు ఇస్తారుగా, అప్పుడు మనిద్దరం కలిసి కథలు చెప్పుకుంటూ బోల్డన్ని ఐస్ క్రీములు తిందాం, సరేనా బుజ్జి తల్లి అంటూ యశోద పిన్ని తన మనవరాలకి నచ్చ చెప్తూ ఉంటే చూడముచ్చటగా ఉంది. మా శైలేష్కి మా అమ్మ దగ్గర ఇటువంటి చలుము లేనే లేదు. అయినా కన్న కొడుకు నేనే అమ్మకు మానసికంగా దూరం జరిగిపోయాక ఇంకా నా భార్య బిడ్డల విషయం చెప్పేదేముంది?
నానమ్మ అంటూ చిన్నతనంలో అమ్మ వద్దకి శైలేష్ పరిగెత్తపోతూ ఉంటే, ష్ నాన్నమ్మని డిస్టర్బ్ చేయకు అంటూ కోమలి వాడిని వారిస్తూ వెనక్కి లాగేది. అది చూసి మా అమ్మకి శ్రమ కలగనీయకుండా కోమలి చక్కగా చూసుకుంటోంది అని సంతోషించానే తప్ప దాని ఫలితంగా నాన్నమ్మ వద్ద మనవడికి చనువు లేకుండా పోతుందని ఆలోచించలేకపోయాను. కిరీటి ఇంటి వాతావరణానికి మా ఇంట్లో పద్ధతులకి నడుమ ఉన్న తేడా నాకు ఇప్పుడు బాగా తెలుస్తుంది. అమ్మ కళ్ళల్లో కాంతి లోపించటానికి ఆమె మౌనానికి గల కారణం లీలగా బోధపడుతుంది. పిన్ని, మీరంతా ఈ ఆదివారం వీలు చేసుకుని లంచ్కి మా ఇంటికి వచ్చేయండి. మీ అందరినీ చూస్తే అమ్మ చాలా సంతోషిస్తుంది అని చెప్పి ఆ తర్వాత కోమలతో కలిసి బయటకు వచ్చేస్తూ ఉంటే మాతో పాటు తను గేటు దాకా వచ్చాడు కిరీటి. కిరీటి, నువ్వు పిన్నిని చూసుకుంటున్న తీరు అభినందనీయం. పిన్ని కళ్ళల్లో కనిపించే మెరుపే దానికి సాక్ష్యం అంటూ వాడిని మనస్ఫూర్తిగా అభినందించాను. భలేవాడి సాయి, అమ్మను సంతోషపెట్టేందుకు నేను ప్రత్యేకంగా చేస్తున్నది ఏమీ లేదు. నా ఎరుకలో చాలామంది వారి తల్లిదండ్రుల కోసం అన్ని వసతులతో కూడిన ప్రత్యేకమైన గదులను ఏర్పాటు చేయటం నాకు తెలుసు. నా ఆర్థిక స్థితి దృష్ట్యా నేను అమ్మ కోసం అలాంటి సౌకర్యాలనేమీ అమర్చలేకపోయానన్న విషయం నన్ను ఎప్పుడూ బాధిస్తూనే ఉంటుంది. అదే మాట అమ్మతో అంటే, అందరి కొడుకుల్లా నువ్వు నీ ఇంట్లో ప్రత్యేకమైన గదిని ఇవ్వకపోతే ఏంటి? నీ గుండెల్లో నాకు ప్రత్యేకమైన చోటునిచ్చావు, అది చాలదా ఈ అమ్మకి? కృష్ణారామ అంటూ ఇంట్లో ఓ మూలన పడుండే ముసలమ్మతో మాటలేమిట్లే అనుకోకుండా ప్రతిరోజు వీలు చూసుకుని నా దగ్గర కూర్చుని నీ కష్టం సుఖం చెప్తావు, నా సలహాలు అడుగుతావు, నేను నోరు తెరిచి చెప్పకుండానే నా అవసరాలు తెలుసుకుంటావు. అడ్డాల నాడు బిడ్డలు కానీ గడ్డాల నాడా అన్నట్లు కాక ఇప్పటికీ చిన్ననాటి కిరీటిలాగే నాతో మసులుకుంటావు. ఏ తల్లికైనా ఇంతకన్నా కావాల్సింది ఏముంటుందిరా అంటుంది అమ్మ. నిజమే కదా సాయి, ఇంట్లో పెద్దవాళ్ల ఉనికిని గుర్తించి నోరార పలకరిస్తే చాలు పొంగిపోతారు. అనుభవంతో వాళ్ళకి తోచిన సలహానిస్తారు. వాళ్ళ పెద్దరికానికి మనం పిసరంత గౌరవాన్ని ఇస్తే దాన్నే వాళ్ళు కొండంత పెన్నిదిగా భావిస్తారు. కొత్తగా మన జీవితంలోకి అడుగుపెట్టిన భార్య బిడ్డల మోజులో పడి పెద్దవాళ్ళని నిర్లక్ష్యం చేయకుండా మన కుటుంబంలో సభ్యులుగా వారిని కలుపుకోకపోవటాన్ని మించి వాళ్ళు ఏం కోరుకుంటారు? నా అదృష్టం కొద్దీ నా భార్యకి పెద్దల పట్ల గౌరవం ఉంది. అందుకే అమ్మతో కోడల్లా కాకుండా కూతుర్లా మసులుకుంటుంది. కిరీటి మాటలు నా మనసును చెళ్ళున తాకాయి. అమ్మ విషయంలో నేను చేస్తున్న అపరాధం ఏంటో నాకు ఇప్పుడు పూర్తిగా అర్థమైంది. చిన్నతనం నుండి నన్ను వృద్ధిలోకి తీసుకురావటమే ధ్యేయంగా బ్రతికిన అమ్మకు నా ఇంట్లో సకల సదుపాయాలతో ఒక గదిని ఏర్పాటు చేయటంతోటే నా బాధ్యత పూర్తయిందని భావించటం ఎంత అవివేకం. యశోద పిన్నికి మళ్ళీ హాల్లో నిండుగా కూర్చుని ఉంటే ఇంట్లో అన్నిటా తానై ఉండవలసిన అమ్మని ఒక గదికే పరిమితం చేయటం అంటే ఆకాశంలో హాయిగా విహరించే పక్షిని బంధించినట్లేగా. స్వేచ్ఛను హరించేసే పంజరాన్ని బంగారంతో చేసినా అది పక్షికి ఆనందాన్ని ఇవ్వదన్న చిన్న విషయం ఇంతకాలంగా నా మనసుకు ఎందుకు తోచలేదు? అందరితో కలిసి సరదాగా కబుర్లు చెప్పుకుంటూ టీవీలో సినిమా చూడటంలో అన్న ఆనందాన్ని అమ్మకు దూరం చేసేసి, అమ్మ నీ గదిలో పెద్ద టీవీ పెట్టాను, ఇప్పుడు నీకు బొమ్మ స్పష్టంగా కనపడుతోంది కదా అని అడగటం ఎంత హాస్యాస్పదం. నిజమే, కిరీటి చెప్పినట్లుగా అమ్మను ప్రత్యేక అతిథిలా కాకుండా కుటుంబంలో భాగంగానే చూసుకోవాలి. ఏ తల్లైనా కోరుకునేది అదే. అలా కాకుండా కేవలం ఆధునిక సౌకర్యాలన్నీ అమర్చేసి సరదాలని, సంతోషాలని, తన సమయాన్ని భార్యాబిడ్డలతోనే పంచుకునే నాలాంటి కొడుకు సమక్షం ఏ తల్లికి మాత్రం సంతృప్తినిస్తుంది? డబ్బుతో లభించే సౌకర్యాలే మనిషికి సంతోషాన్ని ఇచ్చేటైతే ఈ భూమి మీద ఉన్న సంపన్నుల తల్లిదండ్రులంతా చాలా సంతోషంగా ఉండాలి. విదేశాల్లో స్థిరపడి అక్కడ సంపాదించిన డాలర్లతో ఇక్కడ సకల సౌకర్యాల్ని అమర్చిపెట్టిన పిల్లల తల్లిదండ్రులు మరింత ఆనందంగా ఉండాలి. కానీ వాళ్ళెవరూ అలా ఉండటం లేదే. సౌకర్యాల ద్వారా కలిగే హాయి కేవలం మేనునే తప్ప మనసును తాకదు. ఎన్నాళ్ల నుండో నన్ను వేధిస్తున్న ప్రశ్న, అమ్మ ఎందుకు తృప్తిగా ఉండటం లేదు అన్న ప్రశ్నకి సమాధానం ఈవేళ దొరికింది. బుద్ధుడికి బోధివృక్షం కింద జ్ఞానోదయం జరిగినట్లుగా కిరీటింట్లో నా జ్ఞాననేత్రాలు తెరుచుకున్నాయి. ఇకపై అమ్మ కళ్ళల్లో వెలుగుని, ఆమె గుండెల్లో సంతృప్తిని ఎలా నింపాలో అర్థమవగా ద్విగుణీకృతమైన ఉత్సాహంతో వడివడిగా ఇంటివైపు అడుగులు వేశాను. ఇంటికి చేరుకున్న వెంటనే అమ్మ గదిలోకి వెళ్ళి అమ్మ భుజాల చుట్టూ చేతులు వేసి హాల్లోకి తీసుకొచ్చి సోఫాలో కూర్చోబెట్టి పక్కనే కూర్చుని, అమ్మ ఈవేళ యశోద పిన్ని కిరీటి కలిశారంటూ అక్కడి కబుర్లను ఒక్కొక్కటిగా పూసగుచ్చినట్లుగా వివరిస్తూ ఉంటే మెరుస్తున్న కళ్ళతో నా వైపు చూస్తున్న అమ్మ ముఖంలో అద్వితీయమైన సంతృప్తి, నాలోనూ అదే ఆనందం పొంగి పొర్లగా నాకు తెలియకుండానే చిన్ననాటి సాయినైపోయి అమ్మ ఒళ్ళో తల పెట్టుకున్నాను. పోగొట్టుకున్న పెన్నిది తిరిగి వచ్చిన అనుభూతితో నా మనసంతా నిండిపోయింది. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ కూడా చేయండి.